56వ అధ్యాయము. ధనేశ్వరుని వృత్తాంతము, సజ్జన సాంగత్య మహిమ. చాలా కాలం క్రితము అవంతిపురంలో ధనేశ్వరుడనే వ్యాపార బ్రాహ్మణుడు ఉండేవాడు. బ్రాహ్మణ కులంలో పుట్టిన అతడు మికిలి ధనవంతుడైన కారణంగా అనేక దురాచారాలకు లోనయ్యాడు. కులాచార భ్రష్టుడై అన్ని పాపములనే చేసేవాడు. సకల దుర్గుణాలకు అలవాటయ్యాడు. అసత్యాలాడటం, దొంగతనం, వేశ్యాలోలత్వము, మద్యం మత్తులో జోగిపోవటము ఇత్యాది దుర్గుణాలన్నింటికీ వశమైపోయాడు. బ్రాహ్మణులు చేయరాని వర్తకాలైన మాంసపు వ్యాపారాలు, చర్మాలు, మధువు మొదలైన వర్తకాలను కూడా చేసేవాడు. వర్తకులు ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశమునకు తమ వర్తకాభివృద్ధికై పోతుండటం సహజం కదా. అట్లే ధనేశ్వరుడు ఒకనాడు తన వ్యాపారాభివృద్ధి మహిష్మతి నగరం అభివృద్ధికి మహిష్మతి నగరానికి వెళ్ళాడు. అక్కడ నర్మదా నది ఆ నగరం చుట్టూ ప్రవహిస్తున్నది. ధనేశ్వరుడు ఆ విధంగా వర్తకం చేస్తుండగానే కార్తీక మాసం వచ్చింది. అసలే నర్మదా నది తీర ప్రాంతం అవటంతో కార్తీక మాసంలో ఆ మహిష్మతి నగరమంతా జనసమ్మర్దంతో నిండిపోతుంది. భక్తులు విపరీతంగా రాసాగారు. గొప్ప యాత్రాస్థలంగా తయారైంది. జన సమూహాలు ఎక్కువ కావడంతో ధనేశ్వరుడి వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా జరుగుతున్నది. వ్యాపారం బాగా సాగుతుందని ఆ నెలంతా అక్కడే ఉండిపోయి వ్యాపారం చేసుకోవాలనుకున్నాడు. వ్యాపార పరంగా ఆ నర్మదా నదీ తీరమంతా తిరుగుతూ అక్కడ స్నాన జప దేవతార్చనలు విధులు నిర్వహిస్తున్న అనేక మంది భక్తులను చూశాడు. శ్రీహరి సంకీర్తనను, భజనను, పూజలు, పునస్కారాలను, నృత్యగాన మంగళ వాయిద్యాలను, హరికథలు చెప్పేవారిని, ఆ హరికథలను, విష్ణు పూజలను నిష్ఠగా చేసేవారిని ఇట్లు అందరినీ చూశాడు. శ్రీహరి కీర్తనలు మున్నగున వానిని విన్నాడు. విష్ణు పూజలను, కార్తీక వ్రతాలను చూశాడు. అప్పుడప్పుడు అప్రయత్నంగా తాను కూడా వారితో పాటు ఆడేవాడు, పాడేవాడు. ఆ భక్తి గీతాలను ఆలపిస్తూ ఆనందించేవాడు. ఆ నెలంతా అక్కడే ఉండటం వలన సజ్జనులతో సాంగత్యం ఏర్పడింది. కొందరు భక్తులతో పరిచయాలు ఏర్పడ్డాయి. మహిమాన్వితులైన సన్యాసులను, మునులను చూశాడు. వారిని స్పృశించాడు. ఇలా నెల రోజులు గడిచిపోయాయి. కార్తీక వ్రత ఉద్యాపన విధిని చూశాడు. వ్యాపారపరంగా జాగరణ కూడా చేశాడు. కార్తీక పౌర్ణమి నాడు ఆచరించే గోబ్రాహ్మణ పూజలను చూశాడు. ఆఖరికి శివ ప్రీత్యర్థం చేయ దీపోత్సవాలను కూడా తిలకించాడు. శివకేశవులకు భేదం లేదనే పూజలను కూడా చూశాడు. కార్తీక పౌర్ణమి శివునికి అత్యంత ప్రియమైనది. అలాంటి పూజలు కూడా తిలకించాడు. అలా తిరుగుతూ అక్కడకు వచ్చిన భక్తులతో కలిసిపోయి వ్యాపారం చేసుకుంటూ వారు చేస్తున్న పూజా మహోత్సవాలను చూస్తూ ధనేశ్వరుని ధనేశ్వరుణ్ణి ఒకనాడు ఒక పాము కాటు వేయటంతో స్పృహ తప్పి అక్కడే కూలబడిపోయాడు. చుట్టూ ఉన్న భక్తులందరూ కలిసి అతని నోట్లో తులసి తీర్థం పోశారు. మరికొద్దిసేపటికే ధనేశ్వరుడు ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. కార్తీక పౌర్ణమి నాడు పోయాడు. అతడెంతో పుణ్యాత్ముడు కదా అనుకుంటూ అందరూ అతన్ని పుణ్యాన్నే వేనోళ్లా కొనియాడసాగారు. మనిషి మరణించిన తక్షణమే యమదూతలు రావటం పరిపాటి కదా. అట్లే ధనేశ్వరుడు మరణించగానే యమదూతలు వచ్చి అతన్ని యమపాశంతో బంధించి కొరడాలతో శిక్షిస్తూ యమధర్మరాజు వద్దకు తీసుకొని పోయారు. యముడు అతని చిట్టా విప్పి చెప్పమని చిత్రగుప్తుణ్ణి అడిగాడు. హే మహాప్రభు, వీడ అత్యంత దుర్మార్గుడు, దుష్టుడు, దాన ధర్మాలు చేసి ఎరుగడు, పుణ్యకార్యమనే ప్రసక్తే లేదు. ధనేశ్వరుడంతటి నీచుడు మరొకడు ఉండడు. ఇంతటి పాపిష్టివాడు మరెందునూ కానరాడు. లోకంలోని చెడు గుణాలన్నీ వీడి సొంతమే. కావున వీనిని కఠినంగా శిక్షింపవలసినదిగా కోరుతున్నాను అన్నాడు చిత్రగుప్తుడు. యముడు అతనిని రౌరవాది నరక బాధలకు గురి చేయండి అని ఆజ్ఞాపించాడు. అప్పుడు యమదూతలు అతనిని తీసుకుని వెళ్ళి అతని తలను చితక కొట్టసాగారు. కుంభీపాక నరకంలో పడవేసి శిక్షింపసాగారు. అదే వింతయో గాని ధనేశ్వరుడి తల చితకొట్టినను అతనికి ఏమీనూ కాలేదు. అట్లే అగ్నిలో పడవేసినను ధనేశ్వరుడు ఏమాత్రం బాధపడలేదు. ప్రాణం హాయిగా చల్లగా ఉంది అన్నాడు. ధనేశ్వరుణ్ణి ఎంత శిక్షించినా వానికి ఏమాత్రం బాధ కలుగుటలేదు సరికదా, చల్లని పిల్ల వాయువులు వీస్తూ ఉన్న ప్రదేశంలో విహరిస్తున్నట్లు హాయిగా నవ్వుతూ ఉన్నాడు. ధనేశ్వరుని వద్ద నుండి ఏ విధమైన బాధలు బహిర్గతం కాకపోవటంతో యమదూతలు విస్తుపోయారు. వెంటనే తమ ప్రభువైన యమధర్మరాజు గారికి ఈ విషయం విన్నవించారు. అరే, ఏమిటిది? నా శిక్షలు ఆ జీవిని నొప్పించుట లేదా? అతన్నొక మారు నా వద్దకు ప్రవేశపెట్టండి అని ఆజ్ఞాపించారు. యమదూతల అట్లనే చేశారు. మేము పెట్టే నరక బాధలు నిన్ను బాధించుట లేదా? వింతగా ఉందే చిత్రగుప్త, ఈ జీవి యొక్క చిట్టా మరొక మారు పరిశీలించుము అన్నాడు. ఇంతలో నారదుల వారు అక్కడికి అరుదించి, ఓ సమవర్తి, ఈతడు తన అంత్యకాలంలో నర బాధలను నివారించే అనేక పుణ్యకార్యాలను చూశాడు. పుణ్యపురుషులను ఎందరినో దర్శించాడు. మహామహులైన పుణ్యాత్ములనెందరినో స్పృశించాడు. పుణ్యపురుషులతో మాట్లాడాడు. సజ్జన సాంగత్యము వలన ఇతను వారి పుణ్యంలో ఆరో వంతు భాగాన్ని పొందుతూ వచ్చాడు. ఈ ధనేశ్వరుడు తన అంత్యకాలంలో కార్తీక మాసంలో మహిష్మతి నగరంలో ఒక నెల రోజులు ఉండి విశేష పుణ్యాన్ని పొందటమే కాకుండా తన మరణ సమయంలో హరిభక్తుల చేత తులసి తీర్థాన్ని కూడా గైకొన్నాడు. పుణ్యనదీ తీరమైన నర్మదా నదిలో నిమజ్జనం చేయబడ్డాడు. ఇంతటి విశేష పుణ్యఫలాన్ని పొందిన ఇతడు స్వర్గానికి అర్హుడు అవుతాడు, కానీ నరకలోకానికి కాదు. ఈ బ్రాహ్మణుడు బాల్యమందు ఎంత పాపభూయిష్టమైన జీవితమును గడిపినప్పటికీ అంత్యమున గడించిన విశేష పుణ్యఫలమునందు ఆ పాపమంతయును హరించుకుని పోయినది. కావున ఈతడు స్వర్గార్హుడు కానీ నరకార్హుడు కాదు అని చెప్పి తన దారిన తాను వెళ్ళిపోయాడు నారదుడు. 56వ అధ్యాయం సమాప్తం.